లార్డ్. దేవునికి స్తోత్రం. ఇది నేను ఒక మంచి మాట మీతో పంచుకోవటానికి నేను ఆశపడుతున్నాను. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి లేవియా కాండము ఇరవై ఆరవ అధ్యాయము ఆరవ వచనాన్ని చదువుకుందాం. ఆ దేశములో నేను మీకు క్షేమము కలుగు చేసేదను. ప్రియా దేవుని బిడ్డలారా, నేను మీకు క్షేమము కలుగు చేసేదనని ఈ యొక్క వచనములో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నట్లుగా మనము భావం చేసుకోవాలి. దేవుడు మనలను క్షేమంగా ఉంచాలి అంటే మూడు పనులు మనము చేయాలి. అవి ఏమిటి అంటే, మనలో దీనత్వము ఉండాలి, మనలో విధేయత ఉండాలి, మనలో పరిశుద్ధత ఉంటేనే నీ కుటుంబానికి క్షేమము కలుగుతుంది. ప్రియా దేవుని బిడ్డలారా, బహుశా నీ నా కుటుంబాల్లో క్షేమము లేదేమో. క్షేమముగా ఉండాలి అంటే ఆ దేశంలో, అనగా ఆ గ్రామములో, ఆ ఇంటిలో నీకు క్షేమము కలుగుతుందని పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తున్నాడు. ఆమేన్.